ఆ, దర్శనం చాలా బాగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ఆ, ఎల్లుండి కే ర్యాంప్ సినిమా రిలీజ్ అవుతుంది. పండక్కి పోయిన దివాళీ కా సినిమా చాలా పెద్ద హిట్ చేశారు. ఈ దివాళీకి మళ్ళీ మేము ముందుకు వస్తున్నాను కే ర్యాంప్తో. ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా చాలా బాగా వచ్చింది. ఆ, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. మీరందరూ ఫ్యామిలీతో అందరితో వెళ్ళి ఆ, సినిమా చూసి మళ్ళీ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఆ, ఈరోజు చాలా పాజిటివ్గా దేవుడి ముందు ఓ పదహైదు నిమిషాల్లో అలా దర్శనం దొరకడం అన్నది భాగ్యం. చాలా సంతోషంగా అనిపించింది. ప్రతి ఒక్కరికి thank you అన్న. ఎయిటీన్త్ ఫ్యామిలీ అందరితో కలిసి సినిమా చూడండి దివాళీ పండుగ. Thank you.
Next project ఏమైనా ఉందా సార్?
అవుతుందన్న, కే ర్యాంప్ అయిపోయింది. చెన్నైలో స్టోరీ షూటింగ్ జరుగుతుంది. ఇంకో త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ అవుతున్నాయి. మా డైరెక్టర్ కే ర్యాంప్ డైరెక్టర్ నాని.
సార్, ఈ కే ర్యాంపు ఎక్కువ సార్, కే ర్యాంపు ఎక్కువ శృతి మించి ఉంది అంటున్నారు. అంటే మీరు ఇంతకుముందు చేసిన దానికి వేరు, ఇప్పుడు వేరే.
ఆ, లేదు సార్, శృతిలీలు ఐలు అవి ఏం లేదు. Very proper entertainment. రేపు మీరు థియేటర్లో కూర్చుంటే మీకు అర్థమవుతుంది. చాలా వెరీ ఫ్యామిలీ అందరితో కూర్చొని చూసే సినిమా, పద్ధతిగా ఉంటుంది. ఫ్యామిలీ అందరితో మీరు వెళ్ళండి, మీకైనా చిన్న వన్ పర్సెంట్ నాకు చెప్పండి, చాలా బాగుంటుంది sir. Thank you sir, thank you so much sir, thank you sir, thank you sir.
అందరికీ నమస్కారం అండి. దర్శనం చాలా బాగా జరిగింది. ఆ, ఎల్లుండిన October eighteenth K ramp release అవుతుంది. అందరూ ఫ్యామిలీ అందరూ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసే ఫిలిం. చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది. ఎవ్రీ ఏజ్ గ్రూప్స్ అందరూ ఎంజాయ్ చేసే ఫిలిం. థియేటర్స్లో గోల్ గోల్ ఉంటుంది. Thank you.